శ్రీశైల రగడ. శ్రీరమ్యంబుగ శ్రీగిరి యాత్రకు కూరిమి సతితో కూడి నడచితిని పల్లెలు పురములు పట్టణంబులు పేటలు దాటితి అడవులు కొండలు అన్నీ దాటితి. కంటిని శ్రీగిరి కన్నుల నిండా వింటిని మహిమలు వీనుల నిండా ఆ మహిమలు నేనేమని చెప్పుదు ఈ మహిలోపల ఎన్నడు చూడము. దారుణి లోపల ధౌతాచలమది మేరుని కంటెను మీకుటమైనది బ్రహ్మ నిర్మల బ్రహి శృంగంబులు నిర్మల మగు మాణిక్య కూటములు. కోటలు కొమ్మలు గోపురంబులు తెరపిలేని బహుదేవాలయములు పుణ్యస్థలంబులు పుణ్యవనంబులు వాటమైన పూదోటలు. మికిలి మాటలు నేర్చిన మంచి మృగంబులు కామధేనువులు కల్పవృక్షములు క్షేమకరంబగు చింతామణులు. అమృతగుండంబులు కడు నైష్టికమును కలిగిన విప్రులు విడువక శంభుని వేటడి రాజులు సంతత లింగార్చన గల శైవులు శాంతులైన వేదాంతులు సిద్ధులు ఘన ఘన మ్రోగెడి ఘంటనాదములు విజయ ఘోషయగు శంఖనాదములు వీరశైవుల వీరాంగములు సాధు బృందముల కామిత భక్త అగరు ధూపములు. జపములు చేసెడి జంగమోత్తములు తపములు చేసెడి తాపసోత్తములు ప్రమధులు భక్తులు శైవగణములు గట్టిగా ఇది భూ కైలాసమని తప్పిపోక పాతాళ గంగలో తెప్పున తేలుచు తీర్థం పాడుచు చెలగుచు మడి వస్త్రంబులు కట్టితి అనువుగానుదుట విభూతి ధరిస్తిని. పొదుపుగా మెడరు ద్రాక్షలు దాల్చితి గురు కటాక్షమును గోప్యము చేసితి గురుమంత్రంబును జపమును చేసితి అకలంకుడనై ఆశ జయిస్తిని. శివ పంచాక్షరి మనసున నిలిపితి శివతత్వము పరిశీలన చేసితి పంచేంద్రియంబులు పదిలము చేసితి పంచముద్రల అభ్యాసము చేసితి. అంతర్ముఖుడనై తిని. నాద బ్రహ్మనాదము వింటిని లోపల తుంబెదనాదము వింటిని. వెలుగులకెల్లా వెలుగై వెలిగెడు ఆ లోపల దీపము కంటిని. ఈవల చంద్రుండావల సూర్యుడు కలిగిన స్థావరమైన నిదానము కంటిని. కంటికి ఇంపగు పండు వెన్నెల విరిసిన షట్కమలంబులు షష్టలంబులు పిండాండములు బ్రహ్మాండము కంటిని. అంతట అక్కడ చెంగల్వ కొలనులో ఆడుచున్న రాచంసను పట్టితి. చాలవేయి స్తంభాల మేడలో బాలిక కూడుకు కేళి సలిపితిని. మల్లికార్జునుని మదిలోదలచితి ముందర భృంగికి మ్రోకి వేడితిని. నందికేశ్వరుని నమ్మి భజించితి చండీశ్వరునకు దండం పెట్టితి. మళ్ళీ మళ్ళీ మహిమను పొగడుచు పెళ్ళారయ్యకు ప్రియముగా మ్రొక్కితి. ద్వారపాలకుల దర్శనమాయను ద్వారమందురతనాల గదెపై. చూచితినెవ్వరు చూడని లింగం చూచితి కేవల సుందరలింగం. నిరుపద్రవమగు నిశ్చలలింగం ఆదితేజమగు ఐక్యలింగం. రాజితమైన విరాజితలింగం పూజనీయమగు పురాణలింగం. లింగము కనుగొని లింగదేహినై లింగాంగులతో లింగ నిర్గుణ సంగతి కంటిని. లింగమందు మది లీనము చేసితి జీవన్ముక్తుడనైతిని. అంకమందు భ్రమరాంబిక ఉండగా మల్లికార్జునుని కోరి పూజించి తిని. దీపము పెట్టితి దివ్య దేహునకు ధూపము వేసితి దూర్జటి కప్పుడు. తుమ్మి పూలతో పూజిస్తిని కమ్మని నైవేద్యము పెట్టితి. సాగిలి మ్రొక్కితి సర్వేశ్వరునకు జయ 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 జంగమరాయ. ఆదిదేవుడవు ఆత్మశరణ్య దయ తప్పక ధవళ శరీర భయము బాపు మీ భక్త నిదాన. ఎన్ని జన్మములు ఎత్తిన వాడను నిన్ను తలంపక నీ చూడనైతిని ఎన్నడు ఏ విధమెరుగని వాడను. దుష్టమానసుడ గౌరీ రమణ తామస గుణములు తగులాటంబులు నియమము తప్పిన నీచవర్తనుడ నిత్యదరిద్రుడ అత్యాశయుడను అజ్ఞాన పశువును. చేయరాని దుశ్చేష్టలు చేసితి భయరాని మీ భక్తుల బాసితి. సంసారంబను సంకెళ్లలో హింస పెట్టమిక ఏలుము తండ్రి. ముల్లోకంబులు ముంచడి గంగను సలలితముగా జడధరియిస్తివి. గొప్ప చేసి నిను కొలిచిన బంటును తప్పక చంద్రుని తలధరియిస్తివి. విన్నుని చేతను కన్ను పూజగొని సన్నుతికేకిన చక్రమేచితివి. ఆనక శైల కుమారిక కోరిన సగము శరీరము ఇస్తివి. మూడు లోకముల ముఖ్యము నీవే, మూడు మూర్తులకు మూలము నీవే, దాతవు నీవే భ్రాతవు నీవే, తల్లివి నీవే తండ్రివి నీవే, బ్రహ్మము నీవే సర్వము నీవే. పాలముంచుమిక నీట ముంచుమి పాలబడి తినో పాలలోచన అనుచు ప్రణతుల నిడుచు. ఇది చదివిన వారికి ఫలశ్రుతి. కాలువలు త్రవ్వించి గన్నెర్లు వేసి పూలు కోసి శివునకు పూజించిన ఫలము. గంగి గోవులు తెచ్చి ప్రేమతో సాకి పాలు తీసి అభిషేకము చేసిన ఫలము. ఆకలితోనున్న అన్నార్తులకును కమ్మని భోజనం బిచ్చిన ఫలము. భీతితోనున్నట్టి కడు దీనులకును శరణిచ్చి రక్షించు విశేష ఫలము. అంతకన్నా ఫలము అధికమయ్యుండు.